దేవి నవరాత్రులకు తొమ్మిది రోజులు తొమ్మిది కథలులో మూడో రోజు నవరాత్రి కథ దేవి చంద్రగంట. పవిత్రమైన వేడుక లేదా నవరాత్రి పండుగ యొక్క మూడవ రోజున మేము దేవి చంద్రగంటను ప్రార్థిస్తాము. చంద్రగంట దీని నుదిటిపై చంద్రవంక చంద్రునితో అలంకరించబడి ఉంటుంది, అది కూడా ఆలయ గంటలా కనిపిస్తుంది. ఏది గంట? చంద్రగంట అనే పేరు ఎలా వచ్చింది? ఈ రూపంలో ఉన్న దుర్గదేవి మరొక అవతారం ఎలా తీసుకుంది? ఆమె గత జన్మలలో ఒకదానిలో దుర్గదేవి సతీగా జన్మించింది మరియు ఆమె తనను తాను కాల్చుకుంది. ఆమె మళ్లీ జన్మించినప్పుడు ఆమె పర్వతాల దేవుడు హిమవాన్ మరియు మేనకు జన్మించింది. హిమవాన్ మరియు మేనలు కఠోర తపస్సు చేసి ఆది శక్తిని ప్రార్థించారని మరియు దుర్గదేవి వారి కుమార్తె పార్వతిగా జన్మించిందని చెబుతారు. మరియు పార్వతి నారద మునిజీ యొక్క పట్టుదలతో శివుని ప్రేమను గెలుచుకోవడానికి తీవ్రమైన తపస్సుకు వెళ్ళింది మరియు తరువాత తీవ్రమైన తపస్సు తర్వాత శివుడు ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. అయితే అతను సతీదేవిని కోల్పోయిన తరువాత శివుడు నిర్లిప్తుడైనాడు. అతను ఇక దేని గురించి పట్టించుకోలేదు. కాబట్టి అతను వివాహ వేడుక కోసం హిమవాన్ మరియు మేనా ఇంటికి వచ్చినప్పుడు అతను నిజంగా భయానకంగా కనిపించాడు. అతని మాట్టెడ్ జుట్టుతో అతని శరీరం బూడిదతో కప్పబడి ఉంది, అతని శరీరమంతా పాములు. పెళ్లికి అక్కడ గుమిగూడిన వాళ్ళందరినీ అతని చూపులు భయపెట్టాయి. మరియు అతని వివాహ ఊరేగింపులలో సన్యాసులు, పిశాచాలు, దయ్యాలు ఉన్నాయి. హిమవాన్ మరియు మేనాల బంధువులు కొందరు భయంతో మూర్ఛపోయారు. అతన్ని చూడగానే పార్వతి కంగారు పడింది. అవును, ఆమె కూడా భయపడింది. కానీ ఆమె తను చేసిన ఆ కఠోర తపస్సు తర్వాత ఇప్పుడు కాదు, వదులుకోవడానికి ఇష్టపడలేదు. కాబట్టి ఆమె చాలా భయంకరమైన రూపాన్ని కూడా తీసుకుంది. ఆమె చాలా పెద్దది. ఆమె సింహం మీద కూర్చుంది మరియు ఆమె పది చేతులను పెంచింది మరియు ఆమె ప్రతి చేతిలో వేర్వేరు వస్తువులు, ఒకదానిలో త్రిశూలం, ఒకదానిలో గద్ద, బాణం, విల్లు, ఖడ్గం, కమలం, గోవు, గంట, కమండలం మరియు ఆమె తన భక్తులను ఆశీర్వదించడానికి తన పదవ చేతిని విడిచిపెట్టింది. ఆపై ఆమె కళ్ళు మూసుకుని, స్వచ్ఛమైన హృదయంతో, ఆమె శివుడిని ప్రార్థించింది మరియు అతని అవతారం మార్చమని వేడుకుంది. తన రూపాన్ని మార్చుకోవడానికి, మరింత ప్రదర్శించదగిన వరుడిగా అక్కడికి రావడానికి మరియు మరింత ప్రదర్శించదగిన ఊరేగింపును కూడా తీసుకురావడానికి. ఆమె ప్రార్థనలు విన్న శివుడు ఒక్కసారిగా తన అందమైన అవతారంలా మారిపోయాడు. మరియు అతని వివాహ ఊరేగింపు కూడా రూపాంతరం చెందింది మరియు దేవతలు, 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 దేవతలను కలిగి ఉంది. మరియు వారిద్దరూ చాలా వైభవంగా మరియు ప్రదర్శనతో వివాహం చేసుకున్నారు. ఆ రోజు నుండి, నవరాత్రి మూడవ రోజు, మేము మా చంద్రగంట, దేవి దుర్గా యొక్క మూడవ అవతారం, ఆదిశక్తి దేవి దుర్గను జరుపుకుంటాము మరియు ప్రార్థిస్తాము. భక్తులు మా చంద్రగంటను స్వచ్ఛమైన హృదయంతో ప్రార్థిస్తే, ఆమె వారి జీవితాల నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుందని చెబుతారు. వారి పాపాలు, అన్ని ప్రేత బాధలు, ప్రతికూలమైన ఏదైనా, వారి నిరాశ, వారి మానసిక ఆందోళన, కష్టాలు మరియు కష్టాలు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఆమె సింహం మీద స్వారీ చేసినప్పుడు, ఆమె సానుకూలతను వెదజల్లుతుంది, ఆమె ఉగ్రతను వెదజల్లుతుంది, అయినప్పటికీ ఆమె మాతృత్వ సౌరభాన్ని కలిగి ఉంటుంది. ఆమె భక్తుల పట్ల. My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at my B C S మూడు మూడు మూడు.